లెక్చరర్గా చేసేవారు ఆదిత్యలో, కాకినాడ ఆదిత్య కాలేజీలో.
ఓకే. హ్మ్. హ్మ్.
అప్పటికే ఆల్మోస్ట్ శాలరీ అంతే నాకు గ్రేడ్ తెలియదు కానీ మినిమం అంటే అప్పట్లోనే ఒక 40-50 థౌజండ్ ఉండేది ఆ రోజుల్లోనే. ఈయన చెప్పే మ్యాథ్స్ గురించి స్టూడెంట్స్కి అందరికీ ఇష్టం ఈయనంటే.
ఓకే.
ఆ మ్యాథ్స్ ఒక డిఫరెంట్గా చెప్పేవాడు, వాళ్ళందరూ కనెక్ట్ అయిపోయేవారు స్టూడెంట్స్ అందరూ.
హ్మ్.
ఇప్పటికీ కాకినాడ ఏరియాలో ఈయన దగ్గర చేసిన స్టూడెంట్స్ అందరికీ కూడా ఈయనంటే ప్రాణం, అంత ఇష్టం అన్నమాట.
హ్మ్.
అలా అలా చెప్పేవాడు. దాని గురించి ఇంట్లో పేరెంట్స్ ఇప్పుడు ఏదో శాలరీ వస్తుంది, మంచి పేరు ఉంది నీకు కాలేజీలో, సినిమాలు అంటే ఆలోచించుకో అని చిన్న ఇది ఉంటుంది కానీ ఎంకరేజ్ చేశారు.
అవును. హ్మ్.
ఎందుకంటే వాళ్ళకి తెలుసు కదా వీడి తెలివితేటలో, వీడు మంచి రైటరు, మంచి కథలు రాస్తాడు
అవును. ఎన్ని జాబ్‌లకెళ్ళినా గూడా మళ్ళీ అదొకటి మైండ్‌లో ఉంటదనేది ఇంకా వాళ్ళకి గూడా అర్థమైపోయి ఉంటది.
ఉంటుంది కదా, వాళ్ళకు కూడా నమ్మకం. ఆ నమ్మకంతో వెళ్ళు, డిసప్పాయింట్ అవ్వకు, సక్సెస్ కాలేకపోతే వెనక్కి వచ్చేసాయి, డిసప్పాయింట్ అవ్వకు, ఏమీ టెన్షన్ పడకు, వెళ్ళు, నీ ప్రయత్నం నువ్వు చెయ్యి అనేది వాళ్ళ ఎంకరేజ్మెంట్.
హ్మ్. హ్మ్. డిసప్పాయింట్ అవ్వు. ఆ!
నేనైతే ఫుల్గా నువ్వు నీ వెనకడుగు వేసే సమస్య లేదు, నువ్వు అక్కడికి వెళ్ళటం అంటూ జరిగితే మాత్రం అది సక్సెస్ కొట్టే వరకు కష్టాలు పడతావు, ఒక్కసారి సక్సెస్ ట్రాక్ ఎక్కేవంటే మాత్రం వెనక్కి తిరిగి చూసే పని లేదు అనేది ఒక ఎక్కడో నాకు చిన్న నమ్మకం ఉండేది.